మీ అందరి ముందు ఉండి చూస్తుంటే నారాయణ గారు ఇది ఒక ఇన్స్టిట్యూట్ ఎట్లా రన్ చేస్తున్నాడో అదే పద్ధతిలో ఎలక్షన్ కూడా చేస్తున్నాడు మనందరం ఆయన చేసే పద్ధతి చూస్తుంటే ఖచ్చితంగా ఈ సిస్టమ్ మనం నేర్చుకోవాలి ఈ సిస్టంలో కానీ మనం కానీ నేర్చుకొని ఫాలో అయితే నారాయణ సార్ చేసేది ఈరోజు ఖచ్చితంగా రేపు నేను ఒక ఎంపీగా మీరు గెలిపిస్తే ఇదే సిస్టమ్ ఫాలో అయితే ఎప్పటికి కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఓడిపోవడం అనేది అంత సులభం కాదు ఎందుకంటే ఇది సిస్టమ్ ఈ సిస్టంలో మంచి జరిగేదే ఎక్కువ ఉంటుంది ఎందుకంటే చెడ్డ చేయాలంటే ఇంతమంది మ పెట్టుకొని చేయాలంటే చెడ్డ చేయాలంటే చేయలేరు మంచే చేస్తారు మంచే జరగద్దు కూడా ఈ సిస్టమ్ని మనందరం ఫాలో అయితే సార్ ఇప్పుడు చూస్తుంటే ఇదంతా నాకే ఆశ్చర్యంగా ఉంది ఎటువంటి ఒక ఇన్స్టిట్యూట్ లాగా తయారు చేసుకున్నాడు ఇది ఒక ఇన్స్టిట్యూటే మీరందరూ ఆల్ ఆర్ మెంబర్స్ నా వెనక చూస్తే సీనియర్ మెంబర్స్ నా ముందు చూస్తే మీరందరూ జూనియర్ మెంబర్స్ మీరేమనుకోవద్దు ఏమనుకోదు జూనియర్స్ అంటున్నా బట్ మీ మీ ఉండే ఎక్స్పీరియన్స్తో ఎవరెవరు వాళ్ళు చేసే పద్ధతులు చూస్తుంటే నేను ఆ మాట అనాల్సి వస్తుంది బట్ చాలా మంచి సిస్టమ్ ఈ ఆత్మీయ సభకి పరిచయ సభ కానీ నన్ను పిలవడం నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నాకు కూడా ఒక ఐడియా ఓ ఇది సిస్టమ్ ఫాలో కావాలా ఈ సిస్టంలో మనం పోతే చాలా మంచిది మనకు కూడా ఫ్యూచర్లో మంచి చేయొచ్చు మనం మంచి చేయొచ్చు అంటే మంచి మనుషులను పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులున్నా మన దగ్గరికి ఎవరన్నా వచ్చినా ఈ సిస్టంలో మంచి నో ఇల్లీగల్ ఓన్లీ లీగల్ ఓన్లీ లీగల్ అనేది పెట్టుకొని చేసుకుంటా పోతే ఐ థింక్ ఎవరైనా ఒక పాలిటీషియను సక్సెస్ఫుల్ పాలిటీషియన్ అవుతారు మనందరికీ ఈరోజు నారాయణ గారు చూస్తుంటే నేను హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ టైం ఎందుకట్లా జరిగిందో కానీ జరగకూడదు మేబీ ఆ రోజు సార్కి కూడా మొదటిసారి ఓపెన్ పాలిటిక్స్లోకి రావడం ఇదే ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్తో అందరికంటే ఇప్పుడు ఉండే సీనియర్స్ అందరికంటే కూడా మనం ఇప్పుడు సార్ దగ్గర నేర్చుకోవాలి అసలు పాలిటిక్స్ ఎట్లా నడపాలా ఎట్లా చేయాలనేది ఇందే నేర్చుకోవాలి ఈరోజు అందరితో కాంటాక్ట్లో ఉన్నాడు దాదాపు రెండు వేల ఎనిమిది వందల మంది ఇందా కార్లో వస్తూ ఉంటే ఈ మీటింగ్ గురించి ఎటో కనెక్ట్ చేశారు టోటల్ ఆల్ ఎవ్రీబడి కనెక్ట్ అయ్యారు నేను ఇంటా ఉన్నా ఈ మీటింగ్కి వస్తున్నాము అందరు నీకు చెప్పారా అందరికి పలానా వాళ్ళు చెప్పారా పలానోళ్ళకి అందరికీ చెప్తా ఉంటే సో నేను అడిగిన ఏం సార్ ఎవరితో ఏం మాట్లాడుతున్నారు ఈ ఆల్ ఆర్ కరెక్టెడ్ నాకేమి నేను సో టైం వేస్ట్ చేయటం లేదు మెసేజ్ వెళ్ళిపోతా ఉంది అందరికీ ఇంతమంది రాగలిగారంటే ఇది చిన్న విషయం కాదు జనరల్గా ఏమవుతుంది ఒక ఒక ప్రోగ్రాం పెడతారు పెట్టింది కాళ్ళ నుంచి అరే ఇంకా రాలేదే వస్తారా రారా ఆ డౌట్ లేదు ఎందుకంటే ఈ సిస్టమ్లో పోతా ఉంది ఇదంతా సిస్టమే ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఈ సిస్టమ్ అనేది క్రియేట్ చేయడం చాలా కష్టం వన్స్ క్రియేటెడ్ అది చెడగొట్టడం కష్టం ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు చేసుకున్న వల్ల ఇప్పుడు ఇది ఇంకా జరపడమే నడపడమే కాబట్టి సిస్టమ్ నడపడం చాలా సులభం సో ఆఫ్ టు నారాయణ గారు మళ్ళీ కూడా చెప్పాలా మీ మీ అందరికి కూడా నన్ను అడిగితే చాలా అదృష్టం ఇటువంటి నారాయణ గారిని రేపు శాసనసభ్యుడిగా మీరు ఖచ్చితంగా గెలిపిస్తారు నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది ఎంత మెజారిటీ అనేది అది అన్లిమిటెడ్ మెజారిటీ అవుతుంది మేబీ మేబీ స్టేట్లోనే రికార్డు కావచ్చు దాంట్లో కూడా డౌట్ లేదు ఇది నాకు కూడా యాజ్ అన్ ఎంపీ నేను ఒక ఎంపీగా నాకు చాలా మెజారిటీ ఖచ్చితంగా ఇస్తారు మీరందరూ సో సార్ తత్వంలోనే మేము కూడా సేవ చేయడం తప్పక వేరే కార్యక్రమాలు ఉండవు సార్ ఎంత చేస్తున్నాడో అదే సిస్టంలో మాది కూడా మేము సేవ చేయడం సో మా ఇంట్రెస్ట్ కూడా పబ్లిక్ లైఫ్లోకి రావడం కూడా సేవాభావంతోనే వచ్చాను సో మీ అందరూ కూడా అక్కడ గుర్తుపెట్టుకోండి ఫ్యూచర్లో ఎప్పుడైనా మనం గెలిచి గవర్నమెంట్ ఎట్లా ఫామ్ చేయబోయేది మనమే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూస్తాం ఎట్లా సో ఒక్కసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మీ అందరికి కూడా చాలా ఇబ్బందులు పడి ఉండారు ప్రతి ఒక్కరికి కూడా సేవాభావంతో మనం నారాయణ గారిని గెలిపిస్తున్నారు అట్లే నేను నన్ను గెలిపిండి మేము ఇద్దరం కలిసామంటే హండ్రెడ్ పర్సెంట్ సార్ చెప్పినట్టు ఢిల్లీ నుంచి నేను చేయగలిగిన చేస్తాను సార్ ఇక్కడ నేను చె మీరు చెప్పినట్టే డిప్యూటీ చీఫ్ మినిస్టరే అవుతారు కూడా అతనికి ఉండే ఆ పట్టుదల ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి సార్ని గమనిస్తున్నాను ఈ నిమిషం ఇక్కడ ఉంటాడు రెండో నిమిషం ఫోన్ వస్తుంది సార్ నేను హైదరాబాద్ పోతున్నాను అసలు నాకే ఆశ్చర్యంగా ఉంటుంది ఎట్లా తిరుగుతున్నారు ఎక్కడే పోతున్నాడు అసలు ఈ బాడీ ఎట్లా ఆ సిస్టంలో నడుస్తుందో అది భగవంతుడి ఇచ్చినా ఇదే అంతే సో మీ అందరికీ కోరుకునేది ఒక్కటే సార్ని గెలిపింది నారాయణ గారిని నన్ను గెలిపింది ఫైనల్గా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్జీలో కూర్చోబెట్టాలి